Welcome to Y R T V. నేడు కమిషన్ ముందుకు పీసీ ఘోష్ కమిషన్ ముందుకు కెసిఆర్ రాబోతున్నారు. అయితే నేడు ఘోష్ కమిషన్ ముందుకు కెసిఆర్, బీఆర్కే భవన్కు రానున్న మాజీ సీఎం, తెలంగాణ ముఖ చిత్రం మార్చిన కాళేశ్వరం. ఈరోజు ఘోష్ కమిషన్ ముందుకు కెసిఆర్ గారు వస్తున్నారు, ఆయనను విచారణ చేస్తున్నారంట. అయితే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్లపై విచారణకు ఏర్పాటైన కమిషన్ ముందుకు బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు బుధవారం హాజరు కానున్నారు. అయితే ఈరోజు వస్తున్నారు ఆయన. కమిషన్కు నేతృత్వం వహిస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ ఆయనను విచారించనున్నారు. అన్ని దశల్లో విచారణ పూర్తి చేసిన జస్టిస్ ఘోష్ ప్రస్తుతం రాజకీయ ప్రముఖుల విచారణ ప్రారంభించారు. అయితే ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావు, ఈటల రాజేందర్ విచారణకు హాజరయ్యారు. ఈ క్రమంలో చివరగా మాజీ సీఎం కేసీఆర్ను విచారించాలని నిర్ణయించారు. తొలుత ఐదున విచారణకు హాజరు కావాలని కమిషన్ నోటీసులు జారీ చేసింది. అయితే పదకొండున వచ్చేందుకు అవకాశం ఇవ్వాలని కేసీఆర్ కోరగా కమిషన్ అంగీకరించింది. ఈ రోజు అంటే ఈరోజు బుధవారం ఉదయం పదకొండు గంటలకు బీఆర్కే భవన్లో కొనసాగనున్న కమిషన్ బహిరంగ విచారణకు కేసీఆర్ హాజరు కానుండగా బీఆర్ఎస్ శ్రేణులు ప్రజల్లో ఉత్కంఠ నెలకొన్నది. ఇప్పటికే మాజీ మాజీ మంత్రి హరీష్ విచారణకు హాజరై అనేక అంశాలను వెల్లడించారు. ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ప్రాజెక్టు రీడిజైన్ ఎందుకు చేయాల్సి వచ్చిందో, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల నిర్మాణ ఆవశ్యకత, తీసుకున్న నిర్ణయాలు అండ్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అధ్యయనాలను కమిషన్కు వివరించారు. తాజాగా కమిషన్ ఎదుటకు కేసీఆర్ హాజరు కానుండగా సర్వత్రా ఆసక్తి నెలకొన్నది. అయితే ఆల్రెడీ ఈ విషయమై మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు గారిని అండ్ ఈటెల రాజేందర్ గారిని కూడా విచారణ చేపట్టారు. ఇంకా అక్కడ అంతా ఆల్రెడీ తెలిసిపోయింది, ఇందులో ఎలాంటి కుట్ర జరగలేదు అని చెప్పి. ఇక చివరిగా మిగిలినది మాత్రం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే. సో ఈరోజు ఆయన పీసీ ఘోష్ కమిషన్ ముందుకు రాబోతున్నారు విచారణ కోసము. అసలు ఈ కాళేశ్వరం వెనుక ఎవరున్నారు? గోదావరి ఉరకలెత్తి రెండు వందలకు పైగా కిలోమీటర్లు దాటి కోదాడ చేరుతుందని ఎవరు కలగన్నారు? కోదాడెక్కడా, గోదావరి ఎక్కడా, దానికి దానికి ఎన్ని కిలోమీటర్ల దూరమో తెలుసా? గోదావరి భద్రాచలం మీద నుంచి ప్ర ప్రవహిస్తూ ఉంటే కోదాడేమో ఇక్కడ దాదాపు హైదరాబాద్కి చాలా దగ్గరలో, సూర్యాపేటకి దగ్గరలో ఉన్నది. దానికి దానికి దాదాపు రెండు వందలకు పైగా కిలోమీటర్లు. ఎవరు కలగన్నారు? పూడికతో వట్టిపోతున్న శ్రీరామ్ సాగర్కు పునరుజ్జీవం జరుగుతుందని ఎవరనుకున్నారు? ఆరు వందల అడుగుల ఆరు వందల అడుగుల ఎత్తు మీద ఉన్న తెలంగాణ భూములను నదీ జలాలు ఎదురెక్కి సస్యశ్యామలం చేస్తాయని ఎవరనుకున్నారు? యములాడ రాజన్న పాదాలను గోదావరి జలాలు అభిషేకం చేస్తాయని అప్పటిదాకా అధికారంలో ఉన్నోళ్లందరూ ఎత్తు మీద ఉంటే నీళ్ళ